We're going to a beach picnic అనమాట. ఈరోజు మా ఆయనకి ఆఫ్ ఉందన్నమాట.
Enjoy Pandago Hyderabad people's camp for enjoying life. Huh?
Water full వచ్చేస్తుంది ముందు వరకు మాకు. మా రెగ్యులర్ డెస్టినేషన్ బిస్కెట్ అయినా బట్టి నీ స్పందన ఏంటి?
How was the picnic, babe?
California చాలా మూడీ అన్నమాట, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
అంతేగా అంతేగా.
చూసారా, మా ఆయనను కొట్టాడు, అబ్యూజ్ చేస్తున్నాడు. వామ్మో.
వాటర్ పోయింది.
ఎవరేశారు?
వాటర్.
ఎవరేశారు?
దేవుడు.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
Hey guys!
Hello.
Welcome back to my channel Chandana Segu. Hope you're all doing well. So ఈ రోజు మేము రెడీ అయిపోయి ఎక్కడ వెళ్తున్నామని ఆలోచిస్తుంటే we're going to a beach picnic అనమాట. So it's a thing here, like క్యాలీలో ఉన్న ప్రతి వాళ్ళు most probably like every weekend అట్లా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ అట్లా వెళ్తూ ఉంటారనమాట. So it's very nice. మంచిగా మన కార్ట్లో మన ఫుడ్ గిడ్డని మనం తీసుకెళ్ళిపోయి మంచిగా.
ఈరోజు వీకెండ్ కాదు కదా?
యా, ఈరోజు మా ఆయనకి ఆఫ్ ఉందన్నమాట.
Enjoy Pandago Hyderabad people's camp for enjoying life. Huh?
So అది కూడా ఈరోజు మార్నింగ్ లేవగానే పాపం రియలైజ్ లే లేచాక రియలైజ్ అయ్యారు. సో అందుకని ఇంకా Beach Picnic ప్లాన్ చేసాం. సో let's go and మేము ఎలా ప్రెప్ చేసుకుంటాం నేను మీకు చూపిస్తాను, రండి. సో ఇదన్నమాట, ఇది రూ అఫ్జా. సో మా ఇద్దరికి చేసుకున్నాం. చాలా క్లైమేట్ వేడిగా ఉంది కాబట్టి. ఇది మఖానా, ఫుల్ మఖానా నేను ఇంట్లో చేశాను అనమాట. ఇది ఒకటి. దాని తర్వాత ఇది కిరణ్ నిన్న తీసుకొచ్చాడు అనమాట. దీంతో స్ప్రెడ్ అండ్ అనియన్ లాగా. సో ఇది తీసుకున్నాం. సో ఇంకా వేస్ట్ అన్నీ కలెక్ట్ చేయడానికి కొన్ని కవర్స్ అండ్ ఇదన్నమాట. ఇప్పుడు మేము మా బీచ్ పిక్నిక్ని తీసుకెళ్తున్నాం. చలో let's go.
So ఇక్కడ ఉన్న బస్ వచ్చి it's free public bus bus అనమాట. క్యూట్ ఉంటుంది. ఇంకా వెళ్ళలేదు నేను ఇప్పటి వరకు. సో యా, ఫుల్ మంది ఉన్నారనమాట. There are so many people. Look at this. మొత్తం ట్రాఫిక్ జామ్ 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 అయిపోతుంది. సో మెనీ పీపుల్. <laughs> ఎవరు ఇంట్లో లేరు ఈరోజు అసలు.
అదే కదా.
అందరు బయటకు వచ్చేసారు. అందరు నీలానే సడన్ గా రియలైజ్ అయ్యారు అనుకుంటా. సో this is Laguna, మా ఫేవరెట్ ప్లేస్. ఎక్స్ట్రీమ్లీ ఆర్ట్సీ, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. Good food, good people.
Next time next tour ఇక్కడ ఆర్ట్ గ్యాలరీస్ చూపిద్దాం బేబ్.
యా, ఇక్కడ ఆర్ట్ గ్యాలరీస్ చూపిస్తా ఒకసారి, క్రేజీ ఉంటుంది. Laguna is like famous for art galleries అన్నమాట. మా ఆయన ఏదో సెటారిక్ గా అంటున్నాడు కానీ ఇక్కడ రెంటెడ్ రెంటల్కి హౌసెస్ ఉన్నాయో లేదో కూడా తెలీదు. ఆ, పెద్ద పెద్ద ఇండ్లు అయితే ఉన్నాయి సేల్కి. Thirty million, forty million, fifty million ఇష్టం వచ్చిన ప్రైస్లు అయితే పెడుతూ ఉంటారు అనమాట ఆన్లైన్. మేము అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. మేము లైక్ ఓకే అంటే four hundred five hundred crores అనమాట లిటరల్గా. Oh my god. <laughs> But area మాత్రం టూ గుడ్, చాలా బాగుంటుంది. బయటికి రాగానే you have so many things, like everything is so artsy and so cute and so nice. నేను ఈ ఈ లగునాది ఒక వ్లాగ్ చేస్తా కంపల్సరీ. ఆ రోజు I will show you everything. Too good ఉంటుంది, చాలా బాగుంటుంది. Okay, let's go to beach. Yo, so ఇది మా మా కార్ట్ అనమాట. మా బీచ్కి వెళ్ళేటప్పుడు ఈ స్టఫ్ అన్నీ ఇందులో వేసుకొని తీసుకెళ్తాం ఇంకా. So tripod, food bag. So వచ్చేసాం. సో ఇక్కడ చూడండి, ఎవ్రీ టైం ఇక్కడ వస్తుండే అనమాట. బట్ ఈరోజు ఎందుకో వాటర్ చాలా ఎక్కువ ఉంది. వాటర్ ఫుల్ వచ్చేస్తుంది ముందు వరకు మాకు. ఇది మా ఫేవరెట్ ప్లేస్ అనమాట. అయ్యో, ఈరోజు ఇక్కడ షూట్ చేయలేకపోతున్నాని. సో వేరే బీచ్కి వెళ్దాం, దగ్గరలోనే ఉంటుంది. Let's go to something else. So దీనికే అంటారు అనుకుంటా, అనుకుంది ఒకటి అయినది ఒకటి అని.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
అయినా we don't want compromise on our picnic. So మేము పక్క పక్కన ఇంకొక బీచ్ ఉంది, ఇక్కడే ఒక ఫైవ్ మినిట్స్ అక్కడికి వెళ్ళిపోదాం పదండి.
మా రెగ్యులర్ డెస్టినేషన్ బిస్కెట్ అయినా బట్టి నీ స్పందన ఏంటి?
How was the picnic babe?
I'm not gonna let it ruin. <laughs> No way. మనం ఇప్పుడు వేరే దానికైనా వెళ్తాం తప్ప అసలు పిక్నిక్ అవ్వాలి, జరగాలి picnic.
Next time next next time ఇంతే వాటర్ ఉంటే మనం నెక్స్ట్ టైం మ్యాట్ కాదు, ఒక బోట్ తీసుకురావాలి
అదే కదా, ఎంత వాటర్ వచ్చింది అసలు. చాలాసార్లు వస్తాం ఇక్కడ మేము ఆ పర్టికులర్ ప్లేస్కి, ఎప్పుడూ ఇంత వాటర్ లేదు, మరీ అసలు టూ మచ్ ఉండే
కదా. వేవ్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి యాక్చువల్లీ ఈరోజు.
కదా, చాలా స్ట్రాంగ్ ఉంది.
Yeah yeah yeah
అవును, ఏ ఏంటో చాలా ఎండగా ఉండే, ఇప్పుడు చాలా కోల్డ్ కూడా అనిపిస్తుంది బయట ఒక్క సెకండ్ వెళ్తున్నట్టే.
just just like one hour back it అది ఇది ఏమంటారు,
కాలిఫోర్నియా చాలా మూడీ అనమాట, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు.
అంతేగా అంతేగా.
మా వ్యూవర్స్కి ఏమో ఫుల్ బిల్డప్ ఇచ్చాను నేను, అలా ఉంటుంది ఇలా ఉంటుంది అది ఇది అని, వెళ్ళి ఆగితేనేమో ఫుల్ వాటర్ వచ్చి. సో లేదు లేదు, నేను నేను డిసప్పాయింట్ అవ్వను, మిమ్మల్ని కూడా డిసప్పాయింట్ చేయ చేయించాం మేము.
we will let's not yeah
సో నెక్స్ట్ నెక్స్ట్ స్టాప్ ఇక్కడే జస్ట్ టూ మినిట్స్లో వచ్చేస్తుంది, అది క్రేజీ ఉంటుంది. బట్ ఏంటంటే చాలా మంది చాలా మంది ఉంటారనమాట. So
next Aliso beach అని ఉంటుంది somewhere, that's not bad.
yeah yeah so బేసిక్గా మేము అది ఎందుకు అవాయిడ్ చేస్తుండే అంటే చాలా మంది ఉంటారు అని. ఇప్పుడు మనం వెళ్ళిన ప్లేస్లో చాలా తక్కువ మంది ఉంటుండే, షోర్ కూడా కొంచెమే తక్కువే ఉండే ఆ ప్లేస్లో. So it was fun. <clears throat> A our picnic is still on. <laughs> వచ్చేసాము ఇప్పుడు, జస్ట్ పక్కనే అనమాట, ఒకటే ఓషనే, జస్ట్ పక్కన వీళ్ళు ఇట్లా పేర్లు మార్చుకుంటూ ఉంటారు అనమాట. సో లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఫుల్ చాలా మంది ఉండే మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, just three four days back, three four days కాదు three four weeks back. So చాలా మంది ఉండే. ఈరోజు కొంచెం పర్లేదు, బెటర్గానే ఉంది, తక్కువ మందే ఉన్నారు. చూడండి మొత్తం అందరూ ఇలా వాళ్ళ వాళ్ళ గొడుగులు వాళ్ళ పిక్నిక్ స్టఫ్ అని తెచ్చి ఇట్లా కూర్చుంటారు అనమాట. సో యా మా ఆయన స్పాట్ వెతుకుతున్నారు మంచి వ్యూ కోసం. అండ్ ఇక్కడ ఒక బర్డ్ వస్తుంది, దాని పేరు నాకు తెలియదు, నాకు గుర్తు రావట్లేదు. బట్ ఆ బర్డ్ ఏం చేస్తుంది అంటే మన ఫుడ్ని లేపేస్తుంది అనమాట. మనం ఏమైనా ఫుడ్ తెచ్చి ఉంటే ఇది అది అని ఏం లేదు, ఏం ఫుడ్ తెచ్చినా కూడా దానికి కావాలి. కుర్కురే చిప్స్ ఇలాంటివి కూడా తింటది అనమాట అది. సో చాలా డేంజరస్ ఉంటుంది ఆ బర్డ్. ఆ బర్డ్ ఇక్కడే ఉంది, ఆగండి ఆగండి నేను చూపిస్తా చూడండి. అదే అనమాట ఆ బుడ్డి బర్డ్. ఎవరి దగ్గర ఫుడ్ ఉందో అక్కడికి వెళ్ళి దాన్ని తినేస్తూ ఉంటుంది. అసలు భయం కూడా ఉండదు. మనం వెళ్ళి ఇట్లా మనుషులు దాన్ని దాని ముందుకు వెళ్ళినా కూడా అదేమి ఫీల్ అవ్వకుండా తినేస్తూ ఉంటుంది. So this is how amazing.
This places. మా ఆయన చాలా ఆతృతంగా వెయిట్ చేస్తున్నాడు సీగల్ కోసం. సో ఇందాక నేను చెప్పిన బర్డ్ పేరు సీగల్ అనమాట. అన్ని అటు ఇటు తిరుగుతున్నాయి. మా వెనక కూడా ఒకటి వెళ్తుంది. మా దగ్గర వరకు ఎందుకు రావట్లేదంటే అది వచ్చి అంటే మనకి ఫుడ్ ఓపెన్ చేయగానే ఫర్ what ever reason అది వస్తుంది. అది అది వచ్చాక సీగల్ food open చేయగానే వస్తుంది.
ఏది? ఓ yeah,
అండ్ అది కొంతమందికి అటాక్ కూడా చేస్తుంది అంట ఫుడ్కి, లైక్ మంకీస్ ఇవన్నీ చేసినట్టు.
she likes they no no they like mostly junk food. Chips packet ఏదైనా కావాలంటే వెళ్ళి తీసుకెళ్ళిపోతాయి.
అదే చిప్స్ ఇందాక అదే అన్న, లేస్, చీటోస్, కుర్కురే ఇవన్నీ తీసుకెళ్తుంది.
లేస్, చీటోస్
వచ్చింది, వస్తుంది ఒకటి ఒకటి రెడీగా ఉంది. మనం ఏదో బ్యాగ్ తెచ్చాము, ఇంకా వెయిట్ చేస్తుంది అది. ఓకే వీళ్ళు ఏదో తెచ్చారు ఇంకా, సో పక్కా మనం తినాలి అన్నట్టు. చాలా బాగుంది మా వ్యూ అయితే ఎంత బాగుందంటే మీకు కూడా చూపిస్తా. ఒక్క టూ మినిట్స్ నేను ఎంజాయ్ చేసి మీకు కూడా మా వ్యూని చూపిస్తా.
ఇలా ఫ్లిప్ చేయొచ్చు.
చూడండి ఎంత బ్యూటిఫుల్ వ్యూ అసలు. వావ్, సో నైస్. ఇక్కడ ఒకటి ఉంది, ఒక బర్డ్. ఏంటది అంది, ఏం పేరు అన్నావు బే? సీగల్. సో బేబ్ నువ్వు ఇప్పుడు ఇక్కడ నైన్ ఇయర్స్ అయింది కదా వచ్చి, సో నైన్ ఇయర్స్లో నువ్వెందుకు కాలిఫోర్నియానే ప్రిఫర్ చేస్తావు?
అంటే ఫస్ట్ క్లైమేట్ కొంచెం బాగుంటుంది ఇంకో వేరే ప్లేసెస్ కంపేర్ చేస్తే. ఇంకోటి ఏంటంటే నువ్వు కాలిఫోర్నియాలో ఉన్నాక నీకు వేరే ప్లేస్లో అంత ఉండబుద్ధి కాదు యూఎస్లో. యా, సో నేను ఫస్ట్ యాక్చువల్గా నేను ఈస్ట్ కోస్ట్లో ఉండే, నార్త్ క్యారోలైనా. అక్కడ అది కూడా బాగానే ఉంటుంది యాక్చువల్గా. బట్ నేను ఇంటర్న్ కొంచెం ఇక్కడ చేశాను, బే ఏరియాలో చేశాను. సో ఎలా ఉండే అంటే అప్పుడు ఫుల్ ఫైవ్ డేస్ వర్క్ చేసి ఇలా వీకెండ్ ఇలా బీచ్కి వచ్చి are trek హైక్కి వెళ్ళి ఆర్ ట్రైల్కి వెళ్ళి ఏదో ఒకటి అలా మస్తు ఉంటాయి అనమాట ఇక్కడ అవుట్డోర్ యాక్టివిటీస్ చేయడానికి.
Chiller. ట్రూ
సో ఒక ఒక డిఫరెంట్ వైబ్ ఇది.
ట్రూ.
అండ్ ఒకసారి నువ్వు ఇట్లా బీచ్ వచ్చి ఒక ఒక ఫ్యూ అవర్స్ ఉండి నువ్వు ఇంటికి వెళ్ళిపోతే నీకు ఫుల్ ఇట్లా మొత్తం ఒక స్ట్రెస్ రిలీఫ్ ఇది.
అవును, nature is like definitely, I mean I mean not just beach, ఒక ఏమైనా లైక్ మౌంటైన్స్ కానీ హిల్ స్టేషన్స్ కానీ బీచెస్ కానీ like whatever anything close to nature చాలా మంచిగా అనిపిస్తాయి.
మనం yeah యా
అండ్ you know what, చాలా మంది నీకు తెలుసు కదా ఈ విషయం, లైక్ ఇప్పుడు మీరు మీకు కూడా తెలిసే ఉంటుంది, లైక్ మనకి దిష్టి తగిలినా ఏమైనా అయినప్పుడు కొంచెం దిష్టిగా ఉంది అది ఇది అని పెద్దవాళ్ళు మనకి ఉప్పుతో దిష్టి తీస్తారు నార్మల్గా. సో అది కామన్, ఎందుకంటే ఉప్పులో నెగటివిటీ అన్ని తీసే ఒక గుణం ఉంది అనేసి చెప్తారు కాబట్టి.
సముద్రంలో ఉప్పే ఉంటుంది ఆబ్వియస్లీ. సో సముద్రంలో మనం వచ్చి కూర్చుంటే అందుకే చాలా మందికి చాలా రిలాక్స్డ్ అనిపిస్తుంది. ఈ మనకి మన మన దీంట్లో కూడా చెప్తారు కదా, లైక్ యోగా ఆర్ మెడిటేషన్ కానీ, లేదా ఇలాంటివి ఏమైనా చేసినప్పుడు కానీ, లేదంటే సైంటిఫిక్గా మనం ఏమైనా ఆలోచిస్తే కూడా లైక్ కౌన్సిలర్స్, డాక్టర్స్ వీళ్ళు కూడా చెప్తారనమాట, beaches are something very soothing and nice అని చెప్పి. మెయిన్లీ because దాని దాని వెనుకున్న రీజన్ ఇది, ఉప్పు ఉంది కాబట్టి. మనం మొత్తం చుట్టూ ఉప్పే ఉంటుంది, అందుకే నెగటివిటీ మొత్తం తీసేస్తాం. మనం ఏం చేయాల్సిన అవసరమే లేదు, జస్ట్ వచ్చి ఇక్కడ కూర్చుంటేనే చాలు. That is why you feel that. Yeah,
Scientifically ఏమో కానీ I mean I mean maybe that's it's possible it's possible.
that's the reason behind it. Yeah,
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పీపుల్కి లైక్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, right?
true
Different people have different problems.
true.
ఇప్పుడు కొంతమందికి ఒక చిన్న ప్రాబ్లం కూడా పెద్దగా అనిపించచ్చు, కొంతమందికి యాక్చువల్గా పెద్ద ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకి వాళ్ళకి లైట్ చేస్తుంది.
That's చాలా లైట్ తీసుకోవచ్చు.
బట్ ఇప్పుడు నీకు బీచ్ వచ్చినప్పుడు నీకు ఏం అర్థమైందంటే ఒక you look at this, ఇంత పెద్ద వ్యూ వస్తుంది, రైట్?
వైడ్ వ్యూ. యా,
నీకు ఒక ఒక రియలైజేషన్ వస్తుంది, like you are you are this small in front of like in this entire universe అని.
ఒక చిన్న మాలిక్యూల్ అన్నట్టు.
So yeah, you are you are like like dust particle లాగా అనమాట, లైక్ మొత్తం ఇంత పెద్ద ఎర్త్ మీద.
true, అవునవును, వెరీ ట్రూ.
సో నువ్వు అనుకున్నంత నీకు నీకు వచ్చిన ప్రాబ్లమ్స్, నువ్వు అనుకున్నంత ప్రాబ్లమ్స్ అంత పెద్ద ఏం కాదు అవి. సో నీకు అదొక ఒక అదొక not గుణపాఠం, ఒక రియలైజేషన్ వస్తుంది, లైక్ ఒక ఒక బ్లిస్ వస్తుంది అనమాట ఇక్కడ వచ్చాక.
ఒక గుణ ఒక గుణపాఠం. యా, రియలైజేషన్. యా, మొత్తం పెసిఫిక్ ఓషనే, బట్ ఇక్కడ కాలిఫోర్నియాలో వీళ్ళు స్పెసిఫిక్గా చిన్న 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 బీచెస్ బీచెస్ బీచెస్గా పేర్లు పేర్లు మార్చుకుని అక్కడక్కడ parking spots, washrooms, rest rooms, షవర్కి అన్ని ప్లేసెస్ అన్ని సెట్ చేసి చేశారనమాట. అందుకే కిరణ్ చెప్పినట్టు చాలా మందికి
అండ్ ప్రతి ప్రతి జాగాలో ఇక్కడ నీకు ఒక గార్డ్ పోస్ట్ కనిపిస్తుంది కదా.
Yeah
So if someone is drowning in water, they'll come from there. Post life guard.
Yeah yeah so ఇదన్నమాట లైఫ్ గార్డ్. సో ఇక్కడ ఇక్కడ నుంచి ఎవరైనా డ్రౌన్ అవుతుంటే, మునిగిపోతుంటే చూసి మనకి సేవ్ చేయడానికి వస్తారంట. సో యాక్చువల్గా ఏంటంటే నేను పెళ్ళైనప్పుడు కాలిఫోర్నియాకి డైరెక్ట్గా రాలే, ఫస్ట్ ఒహాయోలో వెళ్ళాను అనమాట ఫస్ట్ టైం వచ్చినప్పుడు. అప్పుడు కిరణ్ ఇంకా అక్కడ ఓ హోండాలో వర్క్ చేస్తుండే. ఇది ఈ బుడ్డిది వచ్చి మమ్మల్ని చూస్తుంది.
ఫ్లిప్ చేయి ఫ్లిప్ చేయి కెమెరా కనిపిస్తుంది.
చూడండి చూడండి, టింగ్ డింగ్ డింగ్ అని వెళ్తుంది.
యాటిట్యూడ్ ఉంటుంది దానికి.
అదే కదా. సో ఫస్ట్ అక్కడ వచ్చినప్పుడు కొంచెం ఉండే, అంటే ఏమంటారు, ఇండియన్స్ని కానీ ఎవరినైనా చూస్తే కొంచెం వాళ్ళకి అరే వీళ్ళు వేరే కంట్రీ నుంచి వచ్చి మా మేము ఇక్కడ ఉన్నాము అనేది కొంచెం కనిపించింది. ఇక్కడైతే చాలా మంది ఇండియన్స్ ఉన్నారు. మాకు కూడా మేము స్టార్టింగ్లో వచ్చినప్పుడు అరే ఇక్కడ మన వాళ్ళు ఫ్రెండ్స్ ఎట్లా చేసుకోవాలి, మన వాళ్ళు ఎవరైనా కనిపిస్తే బాగుంటుంది. ఎందుకు మెయిన్ అంటే పండగల సీజన్ వచ్చిందనమాట, తాంబూలం ఇవ్వాలి కదా, ఎవరిని పిలవాలి తెలియట్లేదు, ఏం చేయాలో తెలీదు, కొత్తగా వచ్చాము అప్పుడు. సో ఇంకా టెంపుల్కి వెళ్ళాం అనమాట. టెంపుల్కి వెళ్తే అరవైన్ మందిర్ అరవైన్ మందిర్ అని ఉంటుంది. అక్కడికి వెళ్తే ఇంక అందరూ మన వాళ్ళు చాలా మంది ఉండే అండ్ అలా అలా ఫ్రెండ్స్ అయ్యాము, ఒక పెద్ద గ్రూపే వచ్చేసింది.
అండ్ చాలా ఆర్గనై ఆర్గ ఆర్గనైజేషన్స్ కూడా ఉంటాయి ఇక్కడ కొంచెం అవన్నీ, లైక్ టాటా అవి ఇవి.
అవును, అండ్ ఆనెస్ట్గా చెప్పాలంటే ఫెస్టివల్స్ ఏది కాంప్రమైజ్ అయ్యేలాగా లేదు. అన్ని ఫెస్టివల్స్ చాలా గ్రాండ్గా చాలా మంచిగా, ఇక్కడ దొరికినంత ఏమంటారు మనకి అంటే పూలు ఇవన్నీ కూడా మనకి కొంచెం తక్కువే అయినా కూడా ఇండియా నుంచి అన్ని ప్లాన్ చేసి తెప్పించుకొని మరీ సూపర్ చేస్తారనమాట. నేను స్టార్టింగ్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అస్సలు ఆ ఫీలింగే లేదు. చాలా బాగా చేస్తారు. అండ్ ఇండియన్ ఫుడ్ కూడా బాగుంటుంది ఇక్కడ కంటే బే ఏరియాలో, అంటే మేము ఉన్నది southern California, northern కాలిఫోర్నియాలో ఇంకా బాగుంటుంది అంట ఇండియన్ ఫుడ్.
Yeah
ఇక్కడ కూడా బాగానే ఉంది, చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి, మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఆర్టేషియా అని ఒక ప్లేస్ ఉంటుంది అనమాట మామూలుగా. అక్కడ ఏంటంటే it's like a mini India, so you have like everything there.
India India town.
India Indian Indian brands కూడా ఉన్నాయి అక్కడ, బట్టల బ్రాండ్స్ ఇవన్నీ కూడా, ఫేమస్ బ్రాండ్స్, గోల్డ్ షాప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. యాక్చువల్లీ అది మినీ ఇండియా లాగానే ఉంది లిటరల్గా. ఒక I think ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ రెస్టారెంట్స్ ఉంటుందేమో కదా, ఒక ట్వంటీ ఫైవ్ రెస్టారెంట్స్ ఉన్నాయి ఇండియన్ రెస్టారెంట్స్.
Yeah,
తర్వాత గోల్డ్ స్టోర్స్, బట్టల స్టోర్, పిల్లల బట్టలు, అది ఇది అది ఇది అన్నీ అన్నీ everything you have everything. Sweets sweets కూడా చాలా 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 టిపికల్ దేశీ స్వీట్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంది అసలు. So it is very good. I hope my voice is clear, ఎందుకంటే చాలా ఎక్కువ వస్తుంది.
no, this this will this will muffle it, that's fine.
Yeah, hopefully.
ఉన్నా okay, that's like background waves కదా, మ్యూజిక్లో ఉంటుంది. కొంచెం జూమ్ చేయకు.
చూసారా మా ఆయన నన్ను కొట్టాడు, అబ్యూజ్ చేస్తున్నాడు,
కాల్తో కూడా చేయాలి యాక్చువల్గా నేను, ఇంకా యూజ్ చేస్తాడు.
ఇలా కొట్టాడు,
ఇలా అనలేదు బొబ్బు నేను, ఇలా అన్న మెల్లంగా. ఇక్కడ ఫాస్ట్ దాకా వచ్చింది, బట్ ఇక్కడ స్లో అయిపోయింది.
ఇక్కడ ఇక్కడ దాకా ఇలా వచ్చి ఇలా చేశాడు.
యా,
లాల్, స్టిల్ it's abuse.
చూడు ఎంత ఎంజాయ్ చేస్తుంది డాగ్.
డాగ్ వస్తుంది ఇప్పుడు మా దగ్గరికి. ఇక్కడ అయితే నిజంగా డాగ్స్ని పెంచుకోవడానికి డాగ్స్ కూడా అదృష్టం చేసి ఉంటుంది. అస్సలు ఎంత లిబరల్ అంటే ఎక్కడ కూడా రెస్ట్రిక్షన్స్ లేవు, చాలా వరకు రెస్ట్రిక్షన్స్ లేవు. Like malls, restaurants, beaches everywhere నువ్వు తీసు మీరు మనం తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది. కిరణ్కి పాపం చాలా ఇష్టం. It's freezing మాకు, వామ్మో.
అంట.
ఫ్రీజ్ అవుతుంది, పిచ్చి పిచ్చిగా ఫ్రీజింగ్ ఉంది ఇది, చాలా కోల్డ్ అవుతుంది. మా ఆయన నన్ను బిస్కెట్ చేశాడు ఇందాక, మీకు కనిపించిందో లేదో వీడియోలో నాకు తెలీదు.
ఏం చేస్తాను?
మేము జస్ట్ వాక్ చేద్దాం మనకు ఒక షార్ట్ కోసం అంటే వెనక్కి తీసుకెళ్ళాడు అనమాట. అప్పుడు అది వేవ్ వచ్చింది, పెద్ద వేవ్ వచ్చి ఫుల్ తడిచిపోయాం. అది ఫుల్ కాదు, కాలంతా తడిచిపోయింది. ఫుల్ కోల్డ్ ఉందన్నమాట ఇప్పుడు, ఫ్రీజింగ్ ఉంది మాకు.
ఫ్రీజింగ్ కోల్డ్ ఉంది అది.
ఓ my God, but చాలా చాలా బాగుంది. I love this, we love this. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నా.
ఏ మెల్ల మెల్ల,
ఎవరైనా కాలిఫోర్నియాకి వస్తే రండి, మమ్మల్ని కలవండి, తీసుకొస్తాం ఈ బీచ్కి మిమ్మల్ని కూడా, మీకు కూడా బాగా నచ్చుతుంది. Look at the view. Oh wow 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 wow. A babe, చాలా పెద్దగా వస్తుంది.
ఇది మరీ పెద్దగా ఉంది వేవ్.
ఇది చిన్నగా ఉంది, ఇంతకు ముందే పెద్దది. Oh my God, oh my God, ఇక్కడ నుంచి ఎందుకు వస్తుంది? రెండు సైడ్ నుంచి వస్తుంది వేవ్స్ మాకు.
ఇది వాటర్ బేబ్.
Lol. Oh my God, this is big, this is big. Babe, babe, babe. Babe, we have to go. Oh guys, one just very disappointing thing. ఏమైందంటే బీచ్లో మేము తిరుగుతూ ఆ హ్యాపీనెస్తో ఏదో ఒక పాయింట్కి మా కెమెరా పనిచేయడం ఆపేసింది అనమాట, for whatever reason. So ఇంతసేపు ట్రై చేసాం దాన్ని ఆన్ చేయడానికి, బట్ అది ఆన్ అవ్వట్లేదు. సో అందుకని సో ఈ లాస్ట్ షార్ట్స్ అయితే ఇందులోనే తీస్తున్నాం. అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్.
ఏమైంది బేబీ కెమెరాకి? సర్లే సర్లే, యా యా పోయింది,
నిజం చెప్పు, ఎలా పోయింది చెప్పు.
వాటర్ పోయింది.
ఎవరేశారు ఎవరేశారు?
వాటర్ దేవుడు
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కమెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
పెద్ద వేవ్ పంపించాడు.
ఓ గాయస్, మేము వచ్చిన ఆనందంలో ఫుడ్ తినడం మర్చిపోయాం. చాలా ఆకలిస్తుంది. So let's have our food.
Snacking item.
Actually we don't need cold drink అవసరం లేదనుకుంటా.
అవును,
<laughs>
మన ఇండియన్ దేశీ ఫుడ్ ఇట్లా తెచ్చుకొని బీచ్ దగ్గర ఇలా తెచ్చుకొని తింటుంటే ఆ ఫీలే వేరు. మా ఆయన ఇట్లా తినిపిస్తుంటే ఇంకా బాగుంటుంది. వాయిస్ మీకు క్లియర్గా వినిపించకపోవచ్చు because mic లేదు. ఇది కెమెరా మైక్, ఇది పని చేయట్లేదు బేసిక్గా, కెమెరా పని చేయట్లేదు కాబట్టి. So that's about it. So that's about our beach picnic guys. Hope you enjoyed it. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాం. Until then take care, love you, miss you, bye. Don't forget to like, share and subscribe my YouTube channel Chandana Segu.